హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా పదిన్నర మధ్యలో ఉంది. ఇంకా ఈరోజు మీరు తమ్ముని చూడగానే అర్థమైపోయింది. ఇంకా రాజకుమారి ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్తున్నానండి. ఇంకా ఫోర్త్ మంత్ అంటే నాలుగు నెలల దగ్గరకు వచ్చిందన్నమాట. ఇంకా బేబీ ఎలా ఉందని చెప్పేసి ఇంకా ఇంతవరకు స్కానింగ్ ఎప్పుడు తీయలేదు. అంటే చిన్న చిన్న స్కానింగ్ తీశారు కానీ ఈరోజు పెద్ద స్కానింగ్ తీస్తారేమో. అది కాక రాజకుమారికి అప్పుడప్పుడు ఏందో కొంచెం కడుపులో ఉబ్బరంగా ఉండటం, ఏదో నీరసంగా ఉండటం అని చెప్పేసి ఉదయం లేక లేచిన వెంటనే భోజనం చేసింది గోంగూర పప్పుతో. ఇంకా మొత్తం కక్కు ఉంది. కక్కునేసరికి నేను ఇంకా కారు మంచిపోయి కొబ్బరి బొండాలు తీసుకొచ్చి తాపిచ్చి మళ్ళీ ఇడ్లీ తీసుకొచ్చి మళ్ళీ తినిపించాను. ఇప్పుడు హుషారుగా ఉందన్నమాట. హుషారుగా ఉండి రెడీ అయ్యింది. ఇంకా సుహాసిని కూడా రెడీ చేసేసింది. ఆ తర్వాత వచ్చి సాహస్ బాబు స్కూల్లో వదిలిపెట్టేశాను అన్నీ. ఇంకా అది బయలుదేరదాం మరి. ఇంకా అలాగా పలకరించి ఇంకా అటు అటు నుంచి అటు బయలుదేరదాం, ఎందుకంటే ఇంకా ఆ రూట్లోనేలే. సరేనా? అటు నుంచి అటు మీ చెల్లెని భయం ఇంకా పలకరించి వెళ్ళచ్చు.
అటు నుంచి అటు అందరిని పలకరించుకొని వెళ్దాం మరి త్వర త్వరగా.
సరే అండి, వెళ్దాం పదండి త్వర త్వరగా. సుహాసిని హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు. హాయ్ అండి, ఈరోజు నేను కొత్త పిల్లకేసాను, ఎలాగుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. లేపు కట్నం లేపు.
పండి.
ఓకేనండి, మన మా నాన్నమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. మా నాన్నమ్మ మేము భోజనం చేస్తూ ఉంది. ఏం కమ్మా
ఎండు చేప, టమాటా, దోసకాయ.
ఈరోజు దీవెన దీవెన చేసిందండి.
పొమ్మండి. ఆ దేవుని
ఓకేనండి, ఇంక దోసకాయ కర్రీ చాలా బాగుంటుంది, దీవెన చేసింది అనుకుంటా, కనుక్కుందాం.
అయ్యా టీవీ రిమోట్.
టీవీ రిమోట్ ఉందిగా,
అది కాదు, అది సౌండ్ పెట్టి ముందు స్టేషన్లు పెట్టేది.
రిమోట్ పాడైపోయింది అండి.
అన్నీ పాడు చేశారయ్యా. ఏడండి
ఎవరు నువ్వేనంటరా?
సూత్రం ఎందుకు మనుషులకు?
దీవెన చూడడం అలవాటేనా టీవీ? నానమ్మ మనవరాలు ఇద్దరు కలిసి
పొద్దున బట్టలు ఎవరు ఎవరు ఉతికారు అడుగు అడుగు ఆకలి అడుగు
ఎవరెవరు ఉతికారు? దీవెనే ఉతుకునిద్ది ఉదయం లేచి. ఏం దీవెనా డైలీ రొటీన్ ఏం చేస్తావు ఇలా ఈరోజు? ఉదయం లేచి అంటలతో బట్టలు ఉతికి ఇద్దరు అత్త కోడలు అన్ని పనులు చేశారా?
అసలు. ఆహా అడుగు.
ఏం చేసింది చెప్పట్లేదు కదా.
చెప్పట్లేదు.
స్నానం చేసిందా?
ఆ ఉతుకుతుంది, నేను పిండేసా.
ఆహా,
లేచి అంట్లో ఇది దోముకుంది, కసులు దుమ్ముకుంది, బియ్యం నానబెట్టింది, టిఫిన్లు చేసారు వాళ్ళ మాయ పోయి టిఫిన్ చేశారు.
ఈ పిల్ల ఏం పని చేసింది అడగండి.
ఆమె ఏం చేసిద్ది?
లేచింది, అన్నం కూర వండింది,
బియ్యం కూరలో
టమాటా కూర వండింది మా అమ్మాయి.
అన్నయ్య ఏడి? అరే అన్నయ్య పిల్లడు రాత్రి నాన్న అని అడిగిండా?
అన్నయ్య బడికి పోయి
ఎవరు? ఆహా, వాడేం అడగలేదు.
సార్ అడగల, అంతే పండుకున్నాడు.
సరే మరి మేము టైం అవుతుంది వెళ్తున్నాం మేము.
రిమోట్ నానా మరి అది ఫోటో తీసుకో పో మరి.
వస్తా వస్తా తీసుకొస్తారు.
ఏంది పాయింట్ బయట చిన్న
పిల్లల్ని చూపించుకుని వస్తాను. నా నాలుగున్నర దగ్గరకు వచ్చింది కదా.
ఐదో నెల వచ్చింది,
ఐదు నెల నాలుగు అమ్మాయి
ఐదు
నాలుగు వచ్చింది.
నాలుగు
నాలుగు వచ్చింది, ఐదు వస్తాయి.
రేపు మళ్ళీ మూడో తారీఖు నాలుగు ఐదు వచ్చింది.
ఐదు వచ్చిద్దా? ఇంకంతకే ముందు స్కానింగ్ అవి చూపించుకొని ముందు బేబీ ఎలా ఉందో చూపించుకుని వస్తాను. మన గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుని వచ్చింది.
ఏం వదిలిపెట్టిపోతావా?
ఉంచుకుంటావా?
ముసలి ఉయ్యాలు అయితే నిద్ర
కాదు, నాకేం చెప్పింది ఆటకెళ్దామ్మా ఎవరు
అంటది అంటది నువ్వు నీ మనోడు కలిసి సపోర్ట్ మాట్లాడుతున్నావు, నా కళ్ళు మాట్లాడతావు.
దేరి
దేవనా నువ్వు బకెట్ లోపల పెట్టలేవంటే నీ మనోడికి సపోర్ట్ ఇస్తావు, నాకు ఇట్లా నువ్వు
దేవుని అంట,
ఎవరి దీని అంటుందా?
దేవుని అంట.
సరే మరి పారాజీ ఎండ పడుతుంది మళ్ళీ.
నీళ్ళు పెట్టమంటే ఎందుకు చెప్తున్నావు అంటుంది అక్క.
మరి నువ్వు పెట్టలేవు. వాడిని తెమ్మంటున్నావు, వాడు మా వాడు మాకే తేలేవు మరి నీకెందుకు పెట్టు వాడు అంటుండు దానికి పిచ్చి లేచింది, నీకెందుకు రాకుండా తెస్తాను అంటుండు.
బకెట్ ఏడ మోసిందా పిల్ల? ఉంటావా? ఈ పిల్ల ఉంచుకుంటావా నీకాడ?
ఉంటావా? ఉంటారా? సరే.
చిన్నమ్మకి అమ్మకి అన్నం పెట్టిద్ది నీకు. పో,
ఉండేది కాదులే
ఉండదు పా.
అండి, బయలుదేరుతాం పదండి. సరేనండి, శాలాపురం వచ్చేసాము. ఇంకా రైల్వే గేట్ పడింది, అదిగోండి ఇప్పుడే ట్రైన్ వస్తూ ఉంది. ఇంకా త్వరగా వెళ్ళి చూపించుకోవాలి. ఈ రోజంతా ఏంటంటే డల్గా ఉంది వీడియో అంతా. అంటే రాజకుమారి ఇంక డల్ అయిపోతే మొత్తం డల్ అయిపోయినట్టే వారం. ట్రైన్ వస్తుంది. సుహాసిని ట్రైన్ చూస్తావా? ఏ ఊరు ట్రైన్? గుంటూరు ట్రైన్ అనుకుంటా, చూస్తావా? చూస్తావా? అల్లది గుర్రు గుంటూరు ట్రైన్ అది,
బండి అనేది
గుంటూరు వెళ్తుంది ప్యాసింజర్. ఓకే అండి, ఇంకా ట్రైన్ అయితే మెల్లగా వెళ్తా ఉంది. ఇంకా త్వరగా బయలుదేరదాం మరి, పోయి చూపించుకొని ఇంకొద్దాము. వస్తా వస్తా కాయలన్నా పిల్లలకి సంబంధించి తినేయి అవి తెచ్చుకున్న కొబ్బరి బొండ ఏం తాగుతావా?
తాగుతాం.
పా గేట్ ఎత్తుతారు. మొత్తం చూపించినట్టే కదా, అంత బాగానే ఉంది అంటున్నా బేబీ.
అంతా బాగానే ఉంది.
ట్యాబ్లెట్ కూడా రాశారా?
రాశారు.
ఇంజక్షన్ రాసిన
అది ఇంటికాడ చేయించుకోమన్నారు.
ఇంజక్షన్ చేయించుకోమన్నారా? ఓకేనండి. ఇంకా
బయట
మళ్ళీ హాస్పిటల్లో మాట్లాడుతుంటే మళ్ళీ ఏమైనా అనుకుంటారు వాళ్ళు. ఒకసారి ఎట్నే రాజకుమారి సాధుబాబు సాధుబాబు చూపించడానికి వచ్చినప్పుడు ఎట్నే వీడియో తీసుకుంటూ పోతుంటే లోనకు పోయి మొత్తం వీడియో మొత్తం డిలీట్ చేయించారు.
కొట్టారు.
అందుకే ఇంకా అదేం మాట్లాడాల. సరేనండి, ఇంకా ఏమన్నారు మరి డాక్టర్ అమ్మ?
ఏమన్నారు, స్కానింగ్ లో మొత్తం బేబీ అంతా బాగానే ఉందని చెప్పారు. బ్లడ్ తక్కువగా ఉంది, ఫ్రూట్స్ ఎక్కువ తిను, ఇప్పుడు నాలుగో నెలే కదా, పది పర్సెంట్ ఉండాలి, ఆరు పర్సెంటే ఉందని చెప్పారు.
ఆహా సరేనండి, కొంచెం బ్లడ్ తక్కువ ఉందంట. ఇంకా మనం క్యారెట్ అన్న బీట్రూట్ ఏం తీసుకొని కూరగాయలు తీసుకొని వెళ్దాము. ఇంకా రాజకుమారి ఇంకా భోజనం చేసి ఇంక వెళ్దామా? సరే అండి, ఇంకా వెళ్దాం పదండి. ఇంకా సువాసనికి కాయలు అవి తీసుకొని మన సబ్స్క్రైబర్స్కి పికిల్స్ ఇచ్చేసి ఇంకా బయలుదేరదాం. రాజీ ఏ జ్యూస్ తాగుతావు?
ఏది ఇస్తుంది?
క్యారెట్ అను బీట్రూట్ ఉంది కదా తాగు. బ్లడ్ లేదంటున్నారు కదా, అదైతే అది తాగితే మంచిది. సరేనా? సువాసిని నువ్వేం తాగుతామా? మన సపోటా తాగుదామా? సపోటా
ఏమ్మా
తాగు అన్న, నాకు సపోటా ఒకటి అన్న. అమ్మాయిని తాగని సొక్క నుండి చేసిందిగా. మనం సపోటా జ్యూస్ తాగి వెళ్దాం మరి, సరేనా? ఓకేనండి, కూరగాయలు కూడా ఒకసారి తీసుకున్నాము. బాగుందా? ఇంకోటి తాగుతావా?
ఆహా ఆహా.
పార్సల్ కట్టించుకుంటావా? బీట్రూట్ అయినా క్యారెట్ తీసుకుని పోదాం మరి. ఓకేనండి, మా అమ్మాయికి అయితే ఎర్ర మీసాలు వచ్చినాయి.
తీసుకో. ఆ గ్లాస్ పడాయి, ఆ గ్లాసులో పెట్టుకోలేతే తిను. సపోటా.
బాగుందా?
సరే మరి తాగి బయలుదేరదా.
సరే బాబు.
ఓకేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మన మన సబ్స్క్రైబర్ వచ్చేసి ఇంకా పికిల్స్ అయితే ఆర్డర్ చేశారు కదా, వన్ కేజీ అయితే ఆర్డర్ చేశారు మ్యాంగో అయితే. అందుకని చెప్పేసి ఇంకా ఎమ్ మన సబ్స్క్రైబర్ వచ్చేసి ఎం విజయ్ అండి, హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ నుంచి ఆర్డర్ చేసింది. అందుకని చెప్పి పంపించాను ఇప్పుడే. ఇది రిసిప్ట్ వాట్సాప్ చేసి పంపిస్తే ఇంకా దీని మీద కొరియర్ ఐడి నెంబర్ ఉంటుంది, డీటీసీ ద్వారా మనం ఎక్కడ ఉందో కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మీరు కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. వాట్సాప్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. సరేనా? వెళ్దాం మరి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.